హాయ్ అండి అందరికీ. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈజీ పద్ధతిలో బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో నేను ఈజీ పద్ధతిలో చెప్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా పాయింట్స్ ఉన్నాయి. బ్లౌజ్ పీస్ని మనము రెండు కూరలు ఒక దగ్గరికి ఇలా వేసుకొని నడుము దగ్గర హాఫ్ ఇంచ్ పైకి అయితే గీత కొట్టుకోవాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఎత్తు తీసుకోవాలి. ఆ తర్వాత చంక దగ్గర ఎంత ఉందో అక్కడ కూడా పాయింట్ మార్కింగ్ చేసుకోవాలి, ఖర్చుకు కుట్టుకు. నెక్ కూడా చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా నెక్కుకు బ్యాక్ దాటుకు కూడా మనం ఈ విధంగా పాయింట్స్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు భుజం దగ్గర 5 ఇంచులు తీసుకొని 2.5 2.5 మార్క్ పెట్టుకొని నెక్కుకి 2.5 భుజం పైన 2.5 ఉండేటట్టుగా మనం ఒక గీత అయితే నెక్ సైడ్ గీసుకోవాలి. ఇందాక నెక్కు చూసుకున్నాం కదా, అక్కడ మనం డబ్బా షేప్లో నెక్ కొట్టుకోవాలి. అలాగే చంక చూసుకున్నాం కదా, చంక దగ్గర కూడా మనము మార్కింగ్ అయితే చేసుకోవాలి, చంక ఎంత ఉంది అనేది. ఒక 1 ఇంచ్ తోటి మనము చంక రౌండ్కి అయితే మార్కింగ్ పెట్టుకొని నెక్ని రౌండ్గా గీసుకోవాలి. బ్యాక్ నడుము దగ్గర దాట్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం 2 మడతలు చేసి బ్లౌజ్ని సగంగా మడత పెట్టి నీట్గా ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉంటుందో అలా అయితే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా సెట్ చేసుకొని వేసుకొని మనకి లూజ్ ఎంత ఉందో అదైతే మార్క్ చేసుకోవాలి. 2 ఇంచుల మార్జిన్తోని మనము ఖర్చుకైతే పెట్టుకోవాలి. ఆ తర్వాత చంక రౌండ్ని నీట్గా పాయింట్ పెట్టుకున్న దగ్గర నుండి రౌండ్గా గీసుకోవాలి. చెస్ట్ రౌండు ఇంకా చంక మార్కింగ్ పెట్టుకున్న రౌండు ఒకే అంత వచ్చిందా అని చూసుకోవాలి. అప్పుడు కొంచెం తేడా వచ్చిందనుకోండి, తక్కువ వస్తే ఒక్క పావించు కిందకు వేసుకొని మనం మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడు అంటే మనకు ఎంత చెస్ట్ ఉంటే ఎంత చంక పడుతుంది అనేది మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు 36 చెస్ట్ ఉన్నప్పుడు మనకి 9 ఇంచెస్ వస్తుంది. 9 ఇంచెస్ ఉన్నప్పుడు మనకు చంక ఎంత రావాలి అంటే 6.5. 6.5 పెట్టుకుంటే మనకు చంక రౌండ్ కరెక్ట్గా వచ్చింది. సో ఇప్పుడు మనం 6.5 అయితే చంక రౌండ్ తీసుకున్నాము. చంక రౌండ్ చెస్ట్ రౌండ్ కరెక్ట్గా వచ్చాయి కాబట్టి ఇప్పుడు మనం కటింగ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా అయితే మార్కింగ్ వేసుకున్నామో అలా కటింగ్ అయితే చేసుకుంటున్నాము.
చంక దగ్గర ముడతలు రాకుండా, షోల్డర్ జారకుండా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మనం చిన్న చిన్న టిప్స్ పాటిస్తే తప్పకుండా బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మనకు బ్యాక్ పార్ట్ చంక కింద ముడతలు వస్తే, షోల్డర్ జారిపోతుంటే ఇరిటేషన్గా ఉంటుంది. సో మనం ఈ చిన్ని జాగ్రత్తలు తీసుకుంటే మనకు ముడతలు అనేవి రావు, షోల్డర్ అనేది జారిపోదు. ఇప్పుడు షోల్డర్ జారకుండా నేను చెప్పలేదు కదా, భుజం పైన ఒక పావు ఇంచ్ అంతా మనము నెక్ సైడ్ డౌన్ కొట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు next cross cutting blouse. Cross ఎలా వేసుకోవాలి చూడండి. నేను ఏ విధంగా వేసుకున్నానో అలా వేసుకుంటే మనకు మిగిలిన క్లాత్లో హ్యాండ్స్, ఇక్కడ సైడ్కున్న క్లాత్లో క్రాస్ బెల్ట్ తప్పకుండా వచ్చేస్తుంది. ఇంకా క్లాత్ అయితే మనకు మంచిగా అడ్జస్ట్ అవుతుంది, అన్ని రకాలుగా మనకు క్లాత్ చాలా సరిపోతుంది. ఇప్పుడు మనం అవుట్లైన్ నీట్గా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మనం టోటల్ అవుట్లైన్ గీసుకోవాలి. బ్యాక్ పార్ట్ వేసుకొని ఫ్రంట్ పార్ట్ కోసం ఫ్రంట్ పార్ట్ ఆది బ్లౌజు ఉక్సుల పట్టి అయితే తీసుకొని ఆ నెక్ ఎలా ఉందో మనం గీసుకున్న నెక్కి రెండు వైపులా మనం గీసిన గీతకి స్ట్రైట్గా ఉక్సుల పట్టి పెట్టుకొని నెక్ అయితే రౌండ్గా గీసుకోవాలి. ఇంకా సెంటర్ పాయింట్ దాట్ పెట్టుకొని ఆ తర్వాత 36 సైజ్ వాళ్ళకి కరెక్ట్ దాట్ పాయింట్ 10 ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఒకవేళ పొడవు ఉంటే ఒక హాఫ్ ఇంచ్ ఇంకా ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఒక 3 ఇంచుల కింద దాట్ కోసం పెట్టుకోవాలి. ఇప్పుడు మనం 1 ఇంచ్ తీసుకొని దాట్ మార్కింగ్ అయితే ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా దాట్ మార్కింగ్ అయితే వేసుకోవాలి. అలా వేసుకుంటే మనకు పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చేస్తుంది. సెంటర్ పాయింట్ దాట్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ ఉక్సుల పట్టి దగ్గర దాట్కి ఇంకా క్రాస్ సంక దాట్కి మనం ఎక్కడైతే మూల పెట్టుకుంటాం కదా క్రాస్ చంక దగ్గర, ఆ మూల నుంచి మనకు ఒక దాట్ వస్తుంది, ఫోర్త్ దాట్. ఇలా దాట్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు నెక్ షోల్డర్ జారకుండా ఈ చిన్న టిప్ అయితే అందరూ ఫాలో అవ్వండి. చూడండి, టేప్తో నేను హాఫ్ ఇంచు నెక్కి బయట సైడు, భుజంకి లోపల సైడు ఎలా గీసుకొని నేను మార్కింగ్ చేసుకున్నానో ఆ విధంగా మీరు కూడా చేసుకుంటే షోల్డర్ అయితే అస్సలు జారదండి. షేప్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది, ముడతలు కూడా రావు. ఒకసారి నా కటింగ్ని ట్రై చేసి చూడండి, మీకే చాలా ఈజీ అనిపిస్తుంది. నేను 30 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ఎవ్రీడే నా మండే టు సాటర్డే వరకు లైవ్ ఉంటుంది. లైవ్లో ఏదో ఒక బ్లౌజ్ కటింగ్, ఏదో ఒక డ్రెస్ కటింగ్, ఫ్రాక్ కటింగ్ కూడా నేను చూపిస్తున్నాను మీ అందరికీ. రాని వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తప్పకుండా మీకు నోటిఫికేషన్ వస్తుంది నేను ఎప్పుడు లైవ్ తీసుకున్నానో. ఇందులో చూపిస్తున్న విధంగా కాకుండా డీప్ ఎక్స్ప్లెనేషన్ తోటి పాయింట్ టు పాయింట్ నేను చెప్తున్నాను, ఓకేనా? తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు మనము క్రాస్ బెల్ట్ ఎలా తీసుకోవాలి, బ్యాక్ పార్ట్ ఏ సైజులో ఉందో ఆ సైజ్ అయితే మనము మార్కింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకు ఇచ్చిన సైజ్ మెజర్మెంట్ సైజ్ నుంచి మనం క్రాస్ బెల్ట్ ఎంత ఉందో అంత మార్కింగ్ ఖర్చుకు వదిలిపెట్టుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనం షేప్ ఎంత నీట్గా క్రాస్గా తీసుకుంటే మనకు చెస్ట్ షేప్ కూడా అంతే క్రాస్గా నీట్గా పర్ఫెక్ట్ షేప్గా వస్తుంది. రౌండ్గా చాలా నీట్గా వస్తుందండి. ఒకసారి నా వీడియోస్ కూడా చూడండి. ప్రతి ఒక్క వీడియోలో కూడా నాకు ఇదే కటింగ్ ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది కటింగ్ కూడా మీకు అర్థమయ్యే విధంగా.
4 జాయింట్స్ వేసుకుంటామండి ప్రతి ఒక్కరము, కానీ నేనైతే 2 జాయింట్సే వేసుకుంటాను. మనకి ఖర్చుకు ఎంతైతే అవసరం ఉందో అంతే మనము క్లాత్ ఎక్కువ తీసుకొని సైజ్ ఇచ్చిన బ్లౌజుకి హ్యాండ్ ఎంత ఉందో అంత ఖర్చుకు కుట్టుకు మార్కింగ్ తీసుకొని హైట్ తీసుకొని కింద ఖర్చుకి మార్కింగ్ పెట్టుకొని ఎక్కడైతే మనకు డౌన్ కటింగ్ హై కటింగ్ ఉంటుందో అక్కడ చిన్న మార్కింగ్లో ఒక 2 2 మార్కింగ్ పెట్టుకొని సింపుల్గా ఇలా మార్క్ చేసుకుంటే మనకు బ్లౌజ్ హ్యాండ్స్ కటింగ్ వాళ్ళ ఇచ్చిన సైజు ప్రకారం నీట్గా వస్తుంది. ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా నేను ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా నీట్గా ఎవ్రీడే లైవ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఓకేనా? ఈ విధంగా మనము బ్లౌజ్ కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు 2 పీసులు మాత్రమే మనకు జాయింట్లు వేసుకోవాల్సి వస్తుంది. చూడండి, రెండే పీసులు, అంతకంటే ఎక్కువ ఉండదు. ఎక్కువ ఇబ్బంది లేకుండా తొందరగా ముగించేటట్టు బ్లౌజ్ అయితే నా కటింగ్లో మళ్ళీ ఎక్కడ కూడా కటింగ్ చేసుకోకుండా ఈజీ పద్ధతిలో ఉంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీడే 11 o'clockకి లైవ్ ఉంటుంది. లైవ్లో మీరు నేను డీప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను లైవ్లో, మీరు తప్పకుండా చూడండి. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రము పర్ఫెక్ట్ ఛానల్ అండి. ఎవ్రీడే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నేను ఆ డౌట్ని మాత్రం క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు కామెంట్లో పెట్టిన ప్రతి ఒక్క నా కామెంట్స్ చూడండి, మీరు నా ఛానల్ ఓపెన్ చేసి కామెంట్స్ చూడండి. ప్రతి కామెంట్లో నేను ఒక్క కామెంట్కి కూడా ఆన్సర్ ఇవ్వకుండా నేను ఉండలేదు. ప్రతి ఒక్క కామెంట్కి కూడా నేను ఆన్సర్ ఇచ్చాను. సో మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, కొత్త వాళ్ళు మాత్రం అండి, కొత్త వాళ్ళకి చెప్తున్నా నేను, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు, సోది అలాంటి వీడియోస్ ఉంటే అన్సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు. సో ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని మీరైతే చూడండి. చూస్తే మీకు ఒకవేళ నచ్చితే ఫాలో అవ్వండి. చాలా నీట్గా వస్తుంది, చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. నేను స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పెట్టానండి, తప్పకుండా అన్నీ ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఆ తర్వాతనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా లైవ్ స్ట్రీమ్లో పర్ఫెక్ట్గా నేను ఎలా అయితే కటింగ్ చేస్తానో అలా అన్నీ ఉన్నాయి. ఓకేనా? తప్పకుండా లైక్ చేయండి. కామెంట్లో ఏదున్నా నేను క్లియర్గా చెప్తాను. Thank you.